మెదక్ జిల్లా చిన్నశంకర్పేట్ మండల కేంద్రంలో ఇటీవలే ఆత్మహత్యకు పాల్పడ్డారు రైతు దుదువాయు పరమేశ్వరన్. కాగా అతని భార్య శంకరమ్మ, అతని ముగ్గురు కుమార్తెలు పడుతున్న కష్టాలను తెలుసుకున్న Bigg Boss season seven winner Pallavi Prashanth గురువారం చిన్నశంకర్పేట్లోని వారి నివాసానికి వెళ్లి ఇరవై వేల రూపాయలను అందజేశారు పల్లవి ప్రశాంత్. కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుపోవడంతో జూన్ ఐదవ తేదీన పరమేశ్వరన్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. biggboss విజేత పల్లవి ప్రశాంత్ ఓ నిరుపేద కుటుంబానికి సహాయం చేసి తన మంచి మనసును చాటుకున్నారు. ఇటీవలే పరమేశ్వరన్ అనే రైతు ఆత్మహత్య చేసుకోగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి వారికి బాసటగా నిలిచారు పల్లవి ప్రశాంత్. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లాలోని చిన్నశంకర్పేట్ మండల కేంద్రంలో ఇటీవలే ఆత్మహత్యకి పాల్పడ్డాడు రైతు దుదువాయు పరమేశ్వరన్. కాగా అతని భార్య శంకరమ్మ, ముగ్గురు పిల్లలు పడుతున్న కష్టాలను తెలుసుకొని పల్లవి ప్రశాంత్ చిన్నశంకర్పేట్లోని వారి నివాసానికి వెళ్లి ఇరవై వేల రూపాయలను అందజేశారు. కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడంతో జూన్ ఐదవ తేదీన పరమేశ్వరన్ ఆత్మహత్యకి పాల్పడినట్లు తెలుస్తుంది. పరమేశ్వరన్కి పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వీళ్లు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని పల్లవి ప్రశాంత్ తనకు తోచిన సహాయం చేసిన పల్లవి ప్రశాంత్కు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు. మెదక్ జిల్లా చిన్నశంకర్పేట్ మండల కేంద్రంలో ఇటీవలే ఆత్మహత్యకు పాల్పడ్డారు రైతు దుదువాయు పరమేశ్వరన్. కాగా అతని భార్య శంకరమ్మ, అతని ముగ్గురు కుమార్తెలు పడుతున్న కష్టాలను తెలుసుకున్న Bigg Boss season seven winner Pallavi Prashanth గురువారం చిన్నశంకర్పేట్లోని వారి నివాసానికి వెళ్లి ఇరవై వేల రూపాయలను అందజేశారు పల్లవి ప్రశాంత్. కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుపోవడంతో జూన్ ఐదవ తేదీన పరమేశ్వరన్ బలవన్మరణానికి పాల్పడ్డాడు. biggboss విజేత పల్లవి ప్రశాంత్ ఓ నిరుపేద కుటుంబానికి సహాయం చేసి తన మంచి మనసును చాటుకున్నారు. ఇటీవలే పరమేశ్వరన్ అనే రైతు ఆత్మహత్య చేసుకోగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసి వారికి బాసటగా నిలిచారు పల్లవి ప్రశాంత్. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మెదక్ జిల్లాలోని చిన్నశంకర్పేట్ మండల కేంద్రంలో ఇటీవలే ఆత్మహత్యకి పాల్పడ్డాడు రైతు దుదువాయు పరమేశ్వరన్. కాగా అతని భార్య శంకరమ్మ, ముగ్గురు పిల్లలు పడుతున్న కష్టాలను తెలుసుకొని పల్లవి ప్రశాంత్ చిన్నశంకర్పేట్లోని వారి నివాసానికి వెళ్లి ఇరవై వేల రూపాయలను అందజేశారు. కుటుంబం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోవడంతో జూన్ ఐదవ తేదీన పరమేశ్వరన్ ఆత్మహత్యకి పాల్పడినట్లు తెలుస్తుంది. పరమేశ్వరన్కి పది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. వీళ్లు పడుతున్న ఇబ్బందులను తెలుసుకొని పల్లవి ప్రశాంత్ తనకు తోచిన సహాయం చేసిన పల్లవి ప్రశాంత్కు కుటుంబ సభ్యులతో పాటు గ్రామస్తులు కృతజ్ఞతలు తెలియజేశారు.